మానసిక సమస్యలను చాలామంది భూతద్దంలో చూస్తుంటారు. ఈ టెక్నాలజీ కాలంలో అధిక శాతం మంది హడావుడి జీవితాన్ని గడుపుతున్నారు. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు పరుగులు తీసినట్టే పనులు చేస్తారు. ఆఫీసు, ఉద్యోగం, కుటుంబం, ఇతర పనులకు సమయాన్ని బ్యాలెన్స్ చేసుకోవడంలో విఫలమై చాలా వరకు ఒత్తిడికి లోనవుతున్నారు. దీంతో మానసిక సమస్యలు వస్తాయి. మానసిక సమస్యలు పెరిగే కొద్దీ జీవితానికే పెద్ద ముప్పు కలిగిస్తాయి. మానసిక సమస్యలు చాలామంది భూతద్దంలో చూస్తుంటారు. కానీ వీటిని అధిగమించడానికి ఇవి ఫాలో అయితే చాలు. మార్నింగ్ రొటీన్ అనేది రోజును ఉత్సాహంగా ఉండేలా చేస్తుంది. ఉదయాన్నే లోతైన శ్వాస వ్యాయామాలు, ధ్యానం చేస్తే రోజంతా ఉల్లాసంగా ఉంటారు. రోజులో చేయాల్సిన పనుల మీద స్పష్టత పెరుగుతుంది. మానసిక సమస్యలు చాలా వరకు శరీర స్థితికి ఆధారపడి ఉంటాయి. శారీరక వ్యాయామం చేస్తే శరీరంలో ఎండార్ఫిన్లు విడుదలవుతాయి. ఇవి ఫీల్ గుడ్ హార్మోన్లు. ఒత్తిడిని తగ్గించి మానసిక ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తాయి. వ్యాయామాలు, జిమ్ వర్కౌట్లు, డ్యాన్స్, యోగా వంటివి చేయాలి. ఆహారం కూడా మానసిక సమస్యలపై ప్రభావం చూపుతుంది. సమతుల్య ఆహారం తీసుకోవాలి. పండ్లు, కూరగాయలు, ప్రోటీన్లు, ఆరోగ్యకరమైన కొవ్వులు తీసుకోవాలి. ప్రాసెస్ చేసిన ఆహారాలకు దూరంగా ఉండాలి. నిద్ర గొప్ప ఔషధం అంటారు. నాణ్యమైన నిద్ర ఉంటే మానసిక సమస్యలు రావు. ఏడు నుంచి తొమ్మిది గంటల నిద్ర మానసిక అలసటను తగ్గిస్తుంది. ఈ మధ్యకాలంలో మైండ్ఫుల్నెస్ అభ్యాసాలు బాగా ప్రాచుర్యం పొందాయి. ప్రతి పనిని మనసు పెట్టి చేయడం వల్ల చాలా పాజిటివ్ ఫలితాలు వస్తాయి. సంతోషంతో కూడిన విషయాల పట్ల కృతజ్ఞతా భావంతో ఉండండి. సమస్యలున్న క్షణాలను అంగీకరించడం వల్ల క్లిష్టమైన సమయాలు కూడా సాఫీగా గడిచిపోతాయి. మానసిక సమస్యలు అధిగమించడానికి మానవ సంబంధాలు కూడా సహాయపడతాయి. స్నేహితులు, కుటుంబ సభ్యులతో మాట్లాడడం, చర్చించడం, సమస్యలను విశ్లేషించడం ద్వారా మానసిక సమస్యలు అధిగమించవచ్చు. లక్షణాలు నిర్దేశించుకోవడం, వాటిని సకాలంలో పూర్తి చేయడం వల్ల ఒత్తిడి ఉండదు. పెద్ద లక్ష్యాలను చిన్న టార్గెట్లను విభజించుకుంటే వాటిని సాధించడం చాలా సులువు. ఫోను, ల్యాప్టాప్, టీవీ వంటి ఎలక్ట్రానిక్ పరికరాల నుండి బ్రేక్ తీసుకోవాలి. వాటికి ఒక నిర్ణీత సమయం కేటాయించుకోవడం వల్ల మిగిలిన సమయాన్ని అభిరుచులు, కొత్త విషయాలు నేర్చుకోవడం వంటి పనులు కేటాయించుకోవచ్చు. మానసిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు వృత్తిపరమైన ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. అందుకే వృత్తి విషయాల్లో సహాయం తీసుకోవడం అవసరం. మానసిక సమస్యలకు చికిత్స తీసుకోవడం, కౌన్సిలింగ్ వంటివి చాలా సహాయపడతాయి.